అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం కార్తీక్ గారు.
hydra అంటే హైడ్రామానా, హైటెన్షనా, what ever, చాలా మంది చాలా నిర్వచనాలు ఇస్తున్నారు.
అవును,
hydra అంటే ఒక భయం, hydra అంటే ఒక టెన్షన్, ఇది మాత్రం నిజం. అయితే ఈ hydra కి ఇన్నాళ్ళు ఏంటంటే లీగాలిటీ లేదు అని ఒకటి ఉంది. ఇప్పుడు దాన్ని కూడా కల్పించబోతున్నారు. రెండు రోజులు ఆర్డినెన్స్ రాబోతుంది. అన్ని పవర్స్, ఫుల్ పవర్స్ hydra రాబోతున్నాయి. అన్ని పవర్స్ లేనప్పుడే లీగాలిటీ లేనప్పుడే ఇంత దూకుడుగా పోతే అన్ని పవర్స్ ఇచ్చేస్తే ఇంకేంటి పరిస్థితి అనేది చాలా పెద్ద మంది డౌట్గా ఉంది.
అదే మీరు చెప్పండి, మీరు చెప్పండి, అన్నీ వస్తే ఎట్లుంటుంది?
ఏమంటారు? ఇక అలా ఇలా ఉండదు, ఇంకో ఇంకో రకం.
ఇరిగి ఇరిగేషన్ ఇరిగేషను, వాల్టా, జిహెచ్ఎంసి, గ్రేటర్ హైదరాబాద్ పంతొమ్మిది వందల ఐదు చట్టం మొత్తం సవరిస్తున్నారు. పంతొమ్మిది వందల ఐదు అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంది?
అవును,
వన్ ట్వంటీ ఇయర్స్ చట్టాన్ని సవరిస్తున్నారంటే ఇక ఏ విధంగా దూసుకుపోద్దో హైదరాబాద్ మనం అర్థం చేసుకోవచ్చండి. డెఫినెట్గా అంటే హైదరాబాద్లో రావాలి hydra. ఈరోజు దేశం మొత్తం hydra వైపు చూస్తుందంటే, రేవంత్ రెడ్డి గారికి అమాంతరంగా గ్రాఫ్ పెరిగిందంటే, ranganath గారు లాంటి ఆఫీసర్ని తీసుకొచ్చారంటే వాళ్ళు చేసింది ఏంటి? దాదాపు నూట పదిహేడు ఎకరాలు,
మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఇలాంటిది కావాలి, రేవంత్ రెడ్డి గారు చేస్తుంది కరెక్ట్ అన్నారు.
అవును నూట పదిహేడు ఎకరాలు స్వాధీనం చేసుకున్నారంటే అంటే వెయ్యి కోట్ల పైన ప్రభుత్వ ఆస్తిని కాపాడారు. అంటే ఇది మంచిదే కదా.
ఖచ్చితంగా సార్.
ఎవరి చెరువులు సార్? గొలుసుకట్టు చెరువులు ఆనాటి నుంచి ఈనాటికి పదివేల చెరువులు ఉండాల్సింటే అంతరించిపోయి చివరికి వెయ్యి చెరువులకు మిగిలి అంటే అవి కూడా మిగులుతే లేదో తెలియని పరిస్థితిలో మొన్న పోలీస్ పాసింగ్ అవుట్ పీరియడ్లో రేవంత్ రెడ్డి గారిని మాట్లాడిని చూస్తే అప్రిషియేట్ చేయాలి.
అవును.
అవో hydra వెనక నేనున్నా, మీరు పోలీస్ అనేది భావోద్వేగం, మీకోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం మేము ఎంతైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి hydra మీరు దూసుకుపోండి. ఎవరైనా ఆక్రమణలు గురి చేస్తే మీరు కట్టడాలు కొట్టుకుంటే మీరే కూల్చేయండి,
ఈ వాళ్ళ సోదరుడి ఇంటికి కూడా ఇచ్చేశారు సార్.
మీరే కూల్చేయండి, లేకపోతే మేము మాత్రం ఎవరిని వదిలిపెట్టం. ఒకవేళ కోర్టులకు వెళ్ళి మీరు ఉపశమనం కలిగించినా అది మేము దాన్ని కూడా వెకెట్ చేపిస్తాం ఆ స్టేని కూడా అని చెప్పి అంటున్నాడంటే, కాబట్టి అధికారులు కూడా ఒక ఇది కనపడుతుంది hydra.
అవును.
ఎందుకంటే Hyderabad fastest growing city sir Karthik గారు. రెండు వేల ముప్పై నాటికి ప్రపంచంలోని అత్యంత అద్భుత నగరంగా హైదరాబాద్ రూపాంతరం చెందుతుంది.
మీరు ఎప్పుడు వచ్చారు హైదరాబాద్కి?
రెండు వేల ఆరు
అప్పుడు హైదరాబాద్ ఎలా, ఇప్పుడు హైదరాబాద్ ఎలా?
బ్రహ్మాండంగా డెవలప్ అయింది. ఏ ప్రభుత్వాలు ఉన్నా హైదరాబాద్ సహసిద్ధంగా డెవలప్ అయింది. ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, హైదరాబాద్కు ఉన్నది డెక్కన్ ప్లాటులు ఉంటుంది, అందరిని హక్కును చేర్చుకుంటుంది. నాలుగు వేల రూపాయలు ఉద్యోగం కాడి నుంచి నాలుగు లక్షలు కూడా హ్యాపీగా బతుకుతాడు. కనెక్టివిటీ, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఉంది. సముద్రం లేదు కార్తిక్ గారు, ఎన్నున్నా ఆంధ్రప్రదేశ్ లేదు, సముద్ర తిరుపతి, గుజరాత్ తర్వాత తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉంది, సముద్రం లేదు.
అవును.
కానీ హుస్సేన్ సాగరే సముద్రం. అటువంటి హుస్సేన్ సాగర్ కూడా ఇరవై ఒక్క శాతం ఆక్రమించుకున్నారంటే ఇంకేం మిగిల్చారు సార్ ఆనాటి నాయకులు? రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు,
సిటీ ఎలా పెరుగుతూ వచ్చిందో ఆక్రమణ కూడా అలా పెరుగుతూ వచ్చింది.
రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటికి ఈ అక్రమాలు ఎక్కువ జరిగింది. ఈ అక్రమాలు ఎవరున్నా కానీ తీసేయాల్సిందే. ఇక్కడ మీరు చూడండి, వాళ్ళు క్లియర్గా క్లారిటీగా మేము ఎన్ని చేసామని చెప్పేసి ఇచ్చారు. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ పల్లవరాజు గారిదే కొట్టారు, నాగార్జున్ని వదిలిపెట్టలా, దీని వెనక కాటసాని రాంభూపాల్ రెడ్డి వైసీపీ నాయకులను వదిలిపెట్టలా, ఎంఐఎంఎల్ని వదిలిపెట్టలా, ఆ తర్వాత బీజేపీ వాళ్ళని వదిలిపెట్టలా, బీఆర్ఎస్ నేతను వదిలిపెట్టరు.
అవును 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 అవును. షాజహాన్ ఎంఐఎంని ఎవరు టచ్ చేయలేరు అంటారు. అలాంటి ఎంఐఎం ఎమ్మెల్యేని,
పదహారు ఎకరాలు సార్, రాజేంద్ర నగర్ పరిధిలో పదహారు ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు,
అవును, ఎమ్మెల్యేని స్టేషన్లో పెట్టి
పెట్టారు పెట్టారు. ఇంకా ఇక్కడ ఇక్కడ ఎవరిని ఉపేక్షించలేదు, అర్థమవుతుంది కదా. కాబట్టి దీన్ని ఆయన రేవంత్ రెడ్డి గారి మానస పత్రిక చూడాలి సార్ మనం. పంతొమ్మిది వందల ఐదులో ఈ చట్టం ఉంది, తెలంగాణ భూ ఆక్రమణ చట్టం. ఇరవై ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. దాంట్లో ఆల్మోస్ట్ హైదరాబాద్ సరౌండింగ్లోనే నాలుగు వేల ఎకరాలు, నాలుగు వేల నుంచి ఆరు వేల ఎకరాలు ఆక్రమణకు గురైందంటే మీరు అర్థం చేసుకోవాలి.
అవును
దాంట్లో చెరువులు వదలలా, నాలాలు వదలలా, పార్కులు వదలలా, చివరికి ఇట్లా కట్టుకుంటూ పోతూ ఉంటే చిన్న వర్షపాతం వస్తే కూడా కార్లు కూడా దాంట్లో మునిగిపోయే పరిస్థితి ఉంటే మనం ఎవరు తప్పు చేసినట్టు?
అవును
నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి మనం ఏమిస్తాం? హైదరాబాద్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి నేను కూడా వచ్చా హైదరాబాద్, మీరు వచ్చాను నేను వచ్చాను అనుకోండి, హైదరాబాద్ వదిలిపెట్టి ఎలా నేను ఉండదు.
అవును
ఎందుకంటే అందరిని హక్కును చేర్చుకునేది. ఏం కావాలంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ, ఇక అన్ని కావాల్సినవి ఉంటాయి. ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా వర్ధిల్లుతున్నప్పుడు హైదరాబాద్ ఎందుకు వదిలిపెట్టి వెళ్తారు? ప్రభుత్వాలు ఏదైనా కానీ హైదరాబాద్ అభివృద్ధిలో ఎవరూ ఆపల.
అవును.
ఆ రోజున చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు సైబర్ సిటీ ఏదైతే రూపాంతరం చెందుతో ఆ తర్వాత ఎవరు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఎవరు వచ్చి కావచ్చు, తర్వాత కిరణ్ కుమార్, ఎవరు కూడా హైదరాబాద్ అభివృద్ధి ఆటంకం కలిగించాల.
బీజం వేశాడో దాన్ని రాజశేఖర రెడ్డి కంటిన్యూ చేశాడు, తర్వాత కేసీఆర్ కంటిన్యూ చేశాడు.
కాబట్టి ఎటువంటి సునామీ కేంద్రాలు ఉండవు, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఉన్నా హైదరాబాద్ సేఫ్గా ఉండదు అనేది ఒకటి ఉన్నది.
ఆ లేని ప్రకృతి వైపరీత్యాన్ని ఆక్రమణ ద్వారా తీసుకొచ్చారు దాన్ని.
కేవలం మనం మానవ తప్పిదం, దీని వెనక బాగా బలిసిన వాళ్ళు, బాగా సంపదలు, ఆగర్భ సీమంతులు, వీళ్ళే గండిపేట పరిసర ప్రాంతాల్లో పదివేల పైన ఫామ్ హౌస్లు కట్టారు సార్. మీరు నమ్ముతారా సార్?
పదివేలు.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నిన్నగాక మొన్న బర్త్డే, ఇంజనీర్స్ డే జరుపుకుంటారు. ఆ రోజుల వాళ్ళు గుర్తించి బ్రిటిష్ వాళ్ళే ఆయన పెట్టి ఈ వరద నీటిని ఎలా సేవ్ చేసుకోవాలంటే హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్తో పాటు గండిపేటని ఆయనకి అప్పచెప్తే ఆ రోజు నిల్వ చేసుకుంటే ఈ రోజు కలకలాడుతూ ఉంటే, ఆ గండిపేట కూడా వదిలిపెట్టకపోతే, నీకు జలాశయాలు కూడా వదిలిపెట్టకపోతే, మీరు నేర్చుకున్న ఫామ్ హౌస్లు కొట్టి దాంట్లో డ్రైనేజ్ని జంట నగరాలు నీళ్ళు అందించే దాంట్లో వదులుతుంటే అవి తాగాల హైదరాబాద్ ప్రజలు?
అవును
తప్పు కదా సార్ ఇది.
ఖచ్చితంగా.
పేదవాడు హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవాలనుకుంటాడు సార్. అది ఇల్లు కబ్జాదారులు నైటు చూస్తే తెల్లారి తెల్లగా ఆక్రమించుకుంటా పోతే ఇంకెవరు సంపద సార్ ఇది?
అది ఇప్పుడు ఏంటంటే చాలామంది అడుగుతుందంటే కట్టేటప్పుడు అధికారులు కళ్ళు మూసుకొని సామాన్యులు మధ్యతరగతి వాళ్ళు ఉంటున్నప్పుడు వాళ్ళు కూల్చేస్తే వాళ్ళ జీవితం ఏంటి అనేది హైదరాబాద్లో లైఫ్ టైం ఇస్తుంది.
ఇక్కడ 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 కార్తీక్ గారు ఎవరు సామాన్లు కూర్చట్ల. చాలా మంది తెలియదంటే చెరువు పరిసర ప్రాంతాలు మనం చూసాం.
అవును
మొన్న సున్నపు చెరువు ఏదో మాదాపూర్ దగ్గర ఒక చెరువు, ఒక ఒక వ్యక్తి, ఒక వెంకటేష్ అనే వ్యక్తి, మీకు తెలియంది, ఒక డ్రెస్ వేసుకొని ఉన్నాడు, ఆంజనేయ స్వామి మాల ఏదో డ్రెస్ వేసుకొని పంచి కట్టుకొని పెట్రోల్ పోసుకొని ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నావు, ఎవరు కాలం అంత చూస్తాను అంటున్నాడు. ఆయన వ్యాపారం ఏం తెలుసా మీకు కార్తీక్ గారు? మీ మనం టీవీలో చెప్తున్నా, ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు మోటార్లు వేసి ఆ చెరువు మొత్తం ఆక్రమించుకొని ఇరవై ట్యాంకర్లతో కార్పొరేట్ కాలేజీలకు కావచ్చు, IT కంపెనీలు కావచ్చు, హోటల్స్ కావచ్చు, నీటి వ్యాపారం చేస్తున్నాడు. రోజు సంపాదన లక్ష నుంచి లక్ష యాభై వేలు.
ఒరే ఒరే
అంటే తన ఆదాయం ఎంత ఇరవై సంవత్సరాల్లో? లక్ష వేసుకోండి, ఎనభై కోట్ల దాకా సంపాదించాడు. ఎందుకు వదిలిపెట్టి వెళ్తారు?
అది వారు సామాన్యుడు ఏంటి సార్?
సామా అదే మనకేంది టీవీలు కొన్ని ఛానల్లో ఓ hydra సామాన్యులు కూలగొడుతుంది అని చెప్పి అనుకున్నారు కదా. వాటర్ దీని వెనక చెరువును కూడా ఆక్రమించుకొని
అంటే పెట్రోల్ పోసుకున్నాడు, వాటర్ పోసుకుని బెదిరించాడా?
అదే అదే ఇప్పుడు దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అతన్ని ఆల్రెడీ అతన్ని తన వెనక ఇద్దరు ఉన్నారు, ఆ చెరువును ఆక్రమించుకుంది ఒకళ్ళు, అదే వేరే వాళ్ళకి అమ్మితే వాళ్ళేమో రెంట్లకి ఇచ్చుకుంటారు షెట్లు వేసుకొని.
ఒకసారి అంటే ఒక ఉద్యమంలో పేరుతో సహా అందరికి అర్థమైద్దిలే కానీ పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టలేదని వెనకపోయాడంట ఒక పెద్ద ఆయన.
ఈ అవన్నీ మనకు తెలియదు, ఆ నాయకుల పేరు అది అవసరం, సామాన్యులు బలైపోతారు ఎప్పుడైనా కానీ. ఇక్కడ ఏంటంటే అండి, చెరువులు ఆక్రమించుకుంటున్నారు, ఆక్రమించుకొని వాటర్ కూడా పెద్ద, ఇది పెద్ద మాఫియా. దీని వెనక రాజకీయ నాయకులు కూడా హస్తం ఉండకపోతే రోజు లక్ష సంపాదన అంటే ఇరవై సంవత్సరాల్లో ఎనభై కోట్లు సంపాదించి దేంట్లో వచ్చింది సార్ ఆదాయం?
అవును,
కార్తీక్ గారు మీకు ఏమన్నా తెలుసా? కాబట్టి సార్ ఇక్కడ ఏంటంటే సార్, ఎవరైనా దీని వెనక ఎవరున్నా ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు.
ఎనభై కోట్లు లైఫ్ టైం సార్.
రేవంత్ రెడ్డి గారు తన సొంత బ్రదరే చెప్పాడు, కొంత టైం ఇస్తే నా సామాన్లు నేను తీసుకెళ్తాను అన్నాడు. కాబట్టి దుర్గం చెరువు దుర్గం చెరువు పక్కన రెండు వందల నలభై నాలుగు మందికి నోటీసులు ఇచ్చారు.
నెల రోజులు సార్ టైం ఇచ్చింది అంతే.
ఎవరు కోర్టుకి వెళ్ళినా కోర్టులో కూడా వికెట్ చేపిస్తారు, అవి కూడా కొట్టేసాల్సిందే. చెరువులను మనం సంరక్షించుకోవాల్సిందే. చెరువుల్ని మనం కనుమరుగైపోతే నెక్స్ట్ జనరేషన్ ఏం మిగలదు సార్.
అవును.
కాబట్టి hydra లాంటి వ్యవస్థకి పంతొమ్మిది వందల ఐదు చట్టాన్నే సవరిస్తున్నారంటే అన్ని చట్టాలు, WALTA act, G H M C act nineteen fifty five ఉంది, అది మాడిఫికేషన్ చేస్తున్నారు.
ఇప్పుడు Palla
ఏదైనా కానీ ఫ్యూచర్లో పర్మిషన్స్ రావాలి అంటే hydra కే ఉంటుందన్నమాట.
ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి అనురాగ్ కాలేజీలు, మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలు, తర్వాత ఓవైసీ కాలేజీలు, ఇవన్నీ.
ఓవైసీ సల్కం చెరువు కాలేజీలు అవన్నీ కూడా ఏంటంటే హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో స్కూల్స్ కాలేజీల విషయంలో కొద్ది టైం ఇస్తున్నారు తప్పితే ఈ ఈ కూడా వదిలే ప్రసక్తి ఏమి లేదు.
అవును.
సల్కం చెరువు అయితే సెవెంటీ పర్సెంట్ ఆక్రమణకు గురైంది ఓవైసీ బ్రదర్స్ అని చెప్తున్నారు, ఆధారాలు కూడా బయటపడినాయి. కాబట్టి కొద్దిగా ఏంటంటే ఎకడమిక్ ఇయర్కి దెబ్బతినకూడదు ఆ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్.
అదే
కాబట్టి కొద్ది టైం ఇచ్చేసి అది కూడా కొట్టేస్తున్నారు. అదేవిధంగా నాగార్జున గారిని కూడా గత పద్నాలుగు సంవత్సరాలు దాని మీద ఎన్కన్వెన్షన్ మీద సంపాదించింది ఎంతండి?
దాదాపు మూడు వందల డెబ్బై కోట్లు అంటున్నాను.
మూడు వేల కోట్లు.
సారీ, సంవత్సరానికి మూడు వందల డెబ్బై కోట్లు.
మరి ఇక్కడ పన్నెండు సంవత్సరాల నుంచి ఎంత సంపాదించుంటారు? ఇప్పుడు ఆయనకేమి తక్కువ? ఇప్పుడు ఎవరైనా ఒకటే కదండి. గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయినాయి, ఈ ప్రభుత్వం చేస్తున్నందుకు అప్రిషియేట్ చేయాలి.
అవును
దాని వెనక ఎవరు సెలబ్రిటీస్ అని మనం చూడకూడదు సార్. ఎవరైనా ఒకటే, ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టకూడదు. ఇప్పుడు రోల్ మోడల్గా ఈ యొక్క చెరువునే చూస్తున్నారు. ఏది నాగార్జున గారు ఎన్కన్వెన్షన్ పక్కనున్న చెరువు తుమ్మిడికుంటారు అనుకుంటా, దాన్ని రోల్ మోడల్గా చేసేసి అక్కడ వరద వస్తే అది ఆ ప్రాంతానికి ఒక నీరు నిల్వ చేసుకుంటే సాగునీరుగా తాగునీరుగా ఉపయోగపడుతుంది కదా సార్.
అవును
ఆ చెరువునే బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ని కూడా మీరు ఆక్రమించుకుంటే ఇంకేం మిగులుతుంది?
అవును.
కాబట్టి ఈ విశేష అధికారాలు ఎలా రేపు అంటున్నారు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు లేవు కాబట్టి మంత్రివర్గ సమావేశం ఉంది. ఈలోపు ఆర్డినెన్స్ తీసుకొస్తే తర్వాత అసెంబ్లీలో ఆమోదం ముందు తెలియజేసుకోవచ్చు.
అవును,
ఆర్డినెన్స్ వస్తే ఇక కోర్టులో కూడా ఇక దీనికి పూర్తి పూర్తిగా లీగాలిటీ ఉంటుంది.
లీగాలిటీ వచ్చినట్టు కాబట్టి ఇబ్బంది.
కాబట్టి ఇది ఆసరాగా చేసుకుని కోర్టులు వెళ్ళినంత మాత్రం కోర్టు రెండు వారాలు టైం ఇచ్చింది, మీరు సమర్పించండి. ఈలోపు ఆర్డినెన్స్ తీసేసి సమర్పిస్తారు. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులు ఏంటి, ఈ ప్రభుత్వ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని అన్యాక్రాంతానికి గురయ్యాయి, దీని వెనక పెద్దలు ఎవరు, చిత్రాలు ఉన్నాయి. కాబట్టి hydra అనేది రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల హైదరాబాద్ సరౌండింగ్. దీంతో పాటు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్తో పాటు సంగారెడ్డి కూడా కలిపారు. నలభై ఐదు గ్రామాల్లో కూడా కలిపి హైదరాబాద్ ఆస్తుల్ని, ఒకప్పుడు హైదరాబాద్ డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి హైదరాబాద్ డిజాస్టర్ మేనేజ్మెంట్తో పాటు అసెట్స్ ప్రొటెక్షన్ కూడా బాధ్యత తీసుకుంది. హండ్రెడ్ పర్సెంట్ డీజీపీ లాంటి ఎలాంటి వ్యవస్థ ఉంటుందో hydra అనేది కూడా ఒక సమాంతర వ్యవస్థగా రూపాంతరం చెందుతుంది.
సూపర్.
పూర్తి చట్టబద్ధత కల్పిస్తున్నారు అనమాట.
సో బడాబాబులారా, మీరు స్థాయిలోనే కాదు మీ మనసులో కూడా పెద్దరికాన్ని చూపించుకోండి. అర్జెంటుగా ఎఫ్టిఎల్, బఫర్ జోను అవి అర్జెంటుగా ఖాళీ చేసేయండి. మీరు సంపాదించుకుంది చాలు, ఇకనన్నా హైదరాబాద్ మీ కబ్జా నుంచి వదిలిపెట్టండి, లేకపోతే హైదరాబాద్ కూల్చేస్తాయి. Thanks.